అతను కారు దిగుతుండగా శ్రీలక్ష్మి ఎదురొచ్చింది. రాజా, రాజా, మామయ్యకు స్పృహొచ్చింది ఉత్సాహంగా చెప్పింది లక్ష్మి. అతను ఎక్కడుంది, ఏమడుగుతోంది మరిచిపోయాడు. అమర్కు స్పృహొచ్చింది. కోటి కోయిలలో ఒక్కసారి కూసాయి అతని చెవుల్లో. అమాంతం శ్రీలక్ష్మిని లేపి గిరగిరా తిప్పాడు. ఎంతటి చల్లని వార్త చెప్పావు అన్నాడు పసిపిల్లాళ్లా సంబరపడిపోతూ. అబ్బా రాజా, దింపు, దింపమంటే. కళ్ళు మూసుకున్నాడు ఆమెను దింపేసి. అతనికి ఎన్నడూ కలగనంత ఆనందం కలిగింది. రాజా స్పృహలోకొస్తూనే నీకోసం అడిగాడు తెలుసా? భీమశంకరం గారు చెప్పారు. నిజం, నిజమా? రాజా చిన్నపిల్లాళ్లా ఏడ్చేశాడు. రా. లాయర్ గారు లోపలికి దారి తీశారు. గదిలో ఒక వైపునున్న సోఫాలో గిరిజమ్మ, సావిత్రమ్మ కూర్చున్నారు. తలవైపు శిల్ప నిలబడుంది. ఆమె పెళ్లికూతురు వేషం మార్చి మామూలుగా ఉంది. రాజా ఎడమచేయి లేస్తే అది కాస్త పైకెత్తాడు. రాజా మరేం ఆలోచించలేదు. వెళ్లి స్టూలుపై కూలబడి అతని చేతిలో తలదాచుకున్నాడు. అమర్! ఆ పిలుపు మాత్రమే బయటకొచ్చింది. అతని అణువణువు అమర్ అమరంటూ ఆక్రోశించడం ఆ కంపనంలోని అనుభూతితో ఒక్క అమర్ మాత్రమే అర్థం చేసుకున్నాడు. అలా ఎంతసేపున్నారో వారికే తెలీదు. ఇన్స్పెక్టర్ గారు, ఇప్పుడు తీసుకోవచ్చు మీ స్టేట్మెంట్. డాక్టర్ కంఠం విని లేచాడు Raja. Good morning Amarnath, how are you? Wish చేశాడు డాక్టర్. అందర్నీ చూసి చిన్నగా నవ్వడం తప్ప ఏం మాట్లాడలేదు. ఎస్ఐ, ఆ వెనుక కానిస్టేబుల్ టేప్ రికార్డర్ పట్టుకుని వచ్చారు. అతను అందరి వంకా చూశాడు. రాజా లేచి బయటకొచ్చేశాడు. మిగిలిన వారు ఒక్కొక్కరే బయటకొచ్చారు. లోపల కాసేపు కలగా పులగంగా మాటలు వినిపించాయి. రాజా గోడకు చేరబడ్డా అతని అంతరంగం అత్యాచారం చేసిన వారిని పట్టుకుని ముక్కలుగా నరకాలనుంది. అందుకే చెవులు రెక్కబొడిచాడు. లాయర్ గారి ఫోన్ అని రాజా చెప్పాడు. ఆస్తి వివరాలు వాడికేం తెలియవు, నేనే బలవంతం చేసి దింపాను. నేను శిల్పను చూడబోతున్నానని వాడు వాడు ఉడుక్కున్నాడు. నేను జీపులోనే ఉంటానన్నాడు, దిగకపోతే తంతానన్నాడు. అమ్మా! అతను మూలిగాడు. రాజా హృదయం గిలగిల్లాడింది. ఒక్కడుగు ముందుకు వేసి మళ్ళీ వెనక్కు తగ్గాడు. లోపల ఏదో శబ్దం. బహుశా అతనికి ఏదో మందు ఆహారము ఇచ్చుంటారు. శిల్ప కూడా ముందుకు పోబోయి ఆగిపోయింది. రాజా తలెత్తి చూశాడు. శ్రీలక్ష్మి కాఫీ గ్లాస్తో నిల్చుంది. అతనికి అయోమయంగా ఉంది. 3 పూట్లగా తనేం తీసుకోలేదని శ్రీలక్ష్మికి ఎలా తెలిసింది? Thanks. Glass అందుకున్నాడు. శ్రీలక్ష్మి ముఖం వెలిగిపోయింది. వేడి కాఫీ కడుపులోకి వెళుతుంటే అతని అణువణువు చైతన్యం పొందినట్టు అనుభూతి పొందాడు. రాజా, వెళ్ళి స్నానం చేయి. ఈసారి అతనికి శ్రీలక్ష్మి గొంతు వినిపించలేదు. వాడు దిగిపోయాడు. ఆ ప్రదేశం నుండి ముందుకు రాగానే కావాలని సైకిల్ అతను సైకిల్ అడ్డం పెట్టాడు. నేను జీపాపి అతన్ని తలవాచేటట్లు చివాట్లు పెడుతున్నా. అతను నా మాటల వెనక దిక్కులు చూశాడు. ఏంటబ్బా అనుకున్నాను. అతను ఈల వేశాడు. ఏదో గూడు పుటాణి అని జీపెక్కబోయాను. అకస్మాత్తుగా మెరుపుదాడి జరిపారు. నలుగురు 4 దిక్కుల నుండి వచ్చి పొడిచారు. వాళ్లను గుర్తు తెచ్చుకునే ప్రయత్నంలో ఆగాడు.
Sorry for interruption. వాళ్ళు ఒకరినొకరు సంబోధించడం గాని మాట్లాడుకోవడం గాని వినిపించలేదా? ఎరా ఇంత ఆలస్యం? సైకిల్ వేసిన వ్యక్తి రాములు అడిగాడు. ఆ రాజుగాడు లేకపోతే ఎలవేయమంటే ఆలోచిస్తూ కూర్చున్నావా అంటూనే పొడి చేశారు. హెల్ప్ హెల్ప్ అంటూ అరవడం వరకే గుర్తుంది. ఆ సైకిల్ వేసిన వ్యక్తిని మాత్రం అతని కత్తితోనే పొడిచాను. దవడ చీరుకుపోయి ఉంటుంది. రాజా కళ్ళు మిలమిల్లాడాయి. చాలు, ఈ మాత్రం క్లూ చాలు, తను ఆ వెధవను పట్టుకోగలడు. మీ వీలునామా సంగతి ఎవరికన్నా చెప్పారా? మా కుటుంబ సభ్యులకు లాయర్ గారికి తప్ప మరెవరికీ తెలీదు. రాజా ఆ ఎవరు వారించినా వినదలుచుకోలేదు రాజా. నాదస్వరం విన్న పాముల పరుగులు పెట్టినట్టు గదిలోకి వెళ్ళాడు. రాజా, అమర్ వెళ్ళి అతని పక్కన కూర్చున్నాడు. అమర్కెన్నో అడగాలనుంది. ఆరోగ్య పరిస్థితి డాక్టర్లను చూసి మౌనంగా ఉండిపోయాడు. ఎవరెన్ని చెప్పినా అమర్ లేచి కూర్చునే వరకు స్నానం అన్నం మాని అతనితో పాటు కూర్చుండిపోయాడు రాజా. నేను పాలు తాగుతున్నానని నువ్వు పాలే తాగుతావా అని అమర్ హెచ్చరించినా వినలేదు. రాత్రులు తప్పితే శిల్ప కూడా అక్కడే ఉండేది. మొదటి రోజు శ్రీలక్ష్మి ఇడ్లీ తీసుకుని వచ్చింది రాజా కోసం. మళ్లీ రాలేదు. ఇంటి దగ్గర ఏమైనా అన్నారేమోనని భావించాడు రాజా. శిల్ప అతనితో చూపులు కలపాలని, మాటలు కలపాలని విఫల ప్రయత్నం చేసింది. రాజా అమర్ను తప్ప మరోవైపు చూడలేదు. అమర్కు మాత్రం అందరి మాటల వల్ల శిల్ప రాజాల విషయం తెలిసిపోయింది. రాజా! అమర్ పిలుపులో ఆర్ద్రతకు కరిగిపోయాడు రాజా. వీడికి రోజు కొత్త నేను అనుకున్నాడు. శిల్ప వాళ్ళిద్దరినీ అలా చూస్తే ఒకవైపు సంతోషం, మరొక వైపు కుళ్ళుగా ఉంది. అందుకే ముఖం తిప్పుకుని బయటకు వెళ్ళిపోయింది. వెధవ వెధవన్నారా, నేను శిల్ప విషయం అడిగినప్పుడు ఒక్క మాట ఒక్క మాట చెప్పారట్రా? శత్రువులు పొడిచి మంచి పని చేశారు. ఓ మిత్రుణ్ణి పోగొట్టుకునేవాణ్ణి అన్నాడు ఆలోచన పూర్వకంగా చూస్తూ. అమర్, ఆ విషయాలు మరిచిపో. మా మధ్య ఆకర్షణ తాత్కాలికమైంది. శిల్ప నిన్ను అభిమానించింది, ఆరాధించింది. నువ్విప్పుడిలా అండం భావ్యం కాదు అన్నాడు దెబ్బతిన్నట్టు చూస్తూ. డామిడ్, అసలు నువ్వు నన్ను ఏమనుకుంటున్నావురా? అమర్ అడిగాడు. నా అంచనాలకే అందని ఎత్తుకు ఎదిగిపోయిన ఒక మహా వ్యక్తివి అమర్. నాకేం కావాలో అడగకుండానే ఎప్పుడూ నాకిచ్చావు. ఇప్పుడు నేనొకటి అడుగుతున్నాను, కాదనవుగా? రాజా అడిగే విధానం చూస్తే ఎవరూ కాదనలేరు. అయితే మాట తప్పవుగా? ఈడియట్, ధర్మరాజు పెంచినవాడే ఇంత ఉదాత్తుడైతే కన్నవాడు కాస్త ఉదారుడైతే తప్పేం? అడగరా, నా ప్రాణమైనిస్తాను అన్నాడు అమర్. రాజా ఒక్క నిమిషం స్నేహితుని వంక చూశాడు. అదే చిరునవ్వు పసిపాపల నవ్వులా స్వచ్ఛంగా ఉంది. అదే నిర్లక్ష్యం. ప్రపంచంలో ఎంత సంపాదించినా మనిషి తినేది రెండు పూట్లే అన్న భావం స్ఫురిస్తుంది. అమర్, స్త్రీ అంటే ఆటబొమ్మ కాదురా. శిల్ప మరీ ఆత్మాభిమానం గల అమ్మాయి. నువ్వేమన్నా ఆమె మనకు దక్కదు. నీ మీద ప్రమాణం చేసి చెబుతున్నా, ఎప్పుడూ మేం హద్దుమీరి ప్రవర్తించలేదు. శిల్పను గురించి ఎలాంటి అనుమానాలు పెట్టుకోకు. అర్దింపుగా చూశాడు.
అమర్నాథ్ నవ్వాడు. ఆ నవ్వులోని గంభీరత చూసి రాజా నోటమాట రానట్టుండిపోయాడు. నిశ్చలమైన సముద్రాన్ని చూసినట్టుంది. అమర్ ఆదుర్దాగా చూశాడు. రాజా, నువ్వు లేంది నేను లేనని గుర్తుంచుకో. నీ మాట ఏదైనా నమ్ముతాన్రా. ఆ కళ్లల్లో ఆప్యాయత, అనురాగం తప్ప మరేం లేదు. తన జీవితం ధన్యమైంది అనుకున్నాడు. తనకు ప్రాణం పెట్టే స్నేహితుడి కన్నా లక్షలు విలువైనవి కావు. తన మాట వేదంగా నమ్మే ఆత్మీయుడి కన్నా ఆస్తి గొప్పది కాదు. రాజా, నాపై కక్ష తీర్చుకోవాలనుకున్నారు. అది నా ఒక్కణ్ణి అంతం చేయాలని కాదురా. ఒక్క దెబ్బకు రెండు పిట్టలను పడగొట్టాలనే. నిన్ను నన్ను ఒకేసారి అంతం చేయాలని చూశారు. జాగ్రత్తగా ఉండు. రాజా తల ఊపాడు. అమర్ను లేపి బట్టలు మార్చాడు. మరొక రోజైతే ఇంటికి తీసుకుపోవచ్చునని చెప్పారు. అమర్ను ఇల్లు చేర్చి అప్పుడు హంతకుల కోసం గాలించాలి అనుకున్నాడు. శిల్ప పాలు తీసుకుని వచ్చింది. ఆమెకు అమర్ను సూటిగా చూడాలంటే బిడియంగా ఉంది. తల వంచుకుని పాలందించింది. రాజా ఏదో పనున్నట్టు బయటికి వెళ్ళిపోయాడు. శిల్ప, అమర్ పిలిచాడు. జవాబుగా తలెత్తింది. ఆమె హృదయంలో రైళ్లు పరిగెత్తుతున్నాయి. మీరిద్దరూ నా దగ్గర ఈ విషయం ఎందుకు దాచారు? నిజంగా నాకు ఒకవైపు గర్వంగానూ ఒకవైపు బాధగానూ ఉంది అన్నాడు పాలగ్లాసు కింద పెడుతూ. అపరాధిలా నిలబడ్డ ఆమె హృదయం గోల పెడుతోంది, తన పొరపాటేం లేదని. చిన్నప్పుడు కూడా ఇంతే. వాడు నేను కావాలన్నది ఇచ్చేసేవాడు. ఇంత అపురూపమైంది, విలువైంది త్యాగం చేస్తాడనుకోలేదు శిల్ప అన్నాడు. మీరిప్పుడేం ఆలోచించొద్దు, నా కోసం ప్లీజ్ అన్నా అతను ఏం మాట్లాడినా ఆమెకు వినాలని లేదు. గతం మరిచిపోవడానికి తనెంత ప్రయత్నిస్తుందో ఆమెకేం తెలుసు? శిల్ప, అతను చేయి చాచాడు. ఆ చేతిలో చేయి వేసింది. అలాగే దగ్గరగా లాక్కున్నాడు. ఆమె అరచేతిలో అతను ముద్దు పెట్టుకున్నాడు. అలాగే అతని పక్కన కూర్చుని అతని మోచేతిలో తలదాచుకుంది. మీరు నాకొక వాగ్దానం చెయ్యాలి అంది అతి మృదువుగా. ఏంటది శిల్ప? మీరు ఆగ్రహం చూపకుండా వినాలి అంది. అతనామె తలపై చేయి వేశాడు. ఎంత పెద్ద తప్పైనా కోపం తెచ్చుకోను సరా. అయినా మీరిద్దరూ నా రెండు కళ్ళు, మీ మీద కోపమేమిటి అన్నాడు నవ్వుతూ. శిల్ప చివున తలెత్తింది. ఏమన్నారు? మీరిద్దరూ నా రెండు కళ్ళు అన్నాను. చటుక్కున తన చెయ్యి అతని నోటికి అడ్డం పెట్టింది. మీ జీవితంలో నా స్థానం ఉన్నతమైందిగా ఉండాలి, మరెవరి పోటీ సహించలేను అంది చురుకుగా. తన నోటి ముందున్న చేయిని గుప్పెట్లో బిగించాడు. ఫక్కున నవ్వాడు. అందమైన ఆ కళ్లల్లో ఎంత అసూయో అని ఆ బిగించిన గుప్పిలి తన హృదయానికి ఆనించుకున్నాడు. మరొక విషయం, మనం సిటీలోనే ఉన్నాం. ఆ లక్ష్మీభావం చూస్తే నాకు మృత్యువు ముఖంలా ఉంటుంది. మీ అక్కను చూస్తే నాకు మరీ భయం అని చెప్పలేకపోయింది. అసలు విషయం మరిచిపోయావు, ఏదో చెప్పాలన్నావు. అందరూ అనుకున్న మాటలను బట్టి మిమ్మల్ని పొడిచింది రాజాయే అని అతన్ని నానా మాటలు అన్నాను. క్షమించమని చెప్పండి. అదేదో నువ్వే చెప్పు శిల్ప, మీ పాత పరిచయాన్ని పరిహాసం చేస్తానని అనుకుంటున్నావు కదూ? ఆమె చేతిని చెంప కానించుకున్నాడు.
అంత సంకుచితంగా ఆలోచిస్తానని ఎలా అనుకున్నావు? నువ్వే చెప్పు అన్నాడు ఆజ్ఞాపిస్తున్నట్టు. శిల్ప మాట్లాడలేకపోయింది. రాజాతో మాట్లాడే ధైర్యం లేదామెకు. పెదవి పళ్ల మధ్య బిగబట్టి అలాగే కూర్చుండిపోయింది. సమయం కళ్ళల్లేని గుర్రంలా పరిగెడుతోంది. రాజా పళ్ల ప్యాకెట్లు పట్టుకునొచ్చాడు. అతను మాసిన గుడ్డలు వేసుకున్న, గెడ్డం పెరిగినా అందంగా హుందాగా ఉన్నాడు. ఏమిటి నాకీ పరీక్ష? ఇద్దరిలో ఏ ఒక్కరో కాస్త మంచి గుణాలు కలిగుంటే అంతగా బాధుండేది కాదు. ఇద్దరూ ఉదాత్తులే. ఇద్దరికీ తనంటే విపరీతమైన అభిమానమే. తనకి పరీక్ష ఎందుకో? శిల్ప, వాడు నిద్రపోతున్నాడు. నేను అరగంటలో వస్తాను, జాగ్రత్త. రాజా, నన్ను నన్ను అతను చూపుల్లోని నిర్వికారం చూస్తే ఆమె నోరు మెదపలేకపోయింది. ఏంటి శిల్ప? అతను అడిగే తీరు చూస్తే ఆమెకు మతిపోయింది. ఏంటి మనిషికి గతమంత తేలిగ్గా మరుపొచ్చిందా? ఏమైనా చెప్పాలా? నన్ను నన్ను క్షమించు అంది. నోట్లో నుండి మాటలు అతి కష్టం మీద బయటకొచ్చాయి. శిల్ప, అభిమానం ఉన్న చోట అధికారం ఉంటుంది. ఆ క్షణంలో అమర ప్రాణం తప్ప నాకేం గుర్తులేదు. అవన్నీ మనసులో పెట్టుకోకు. అతను వెళ్ళిపోయాడు. అతని పాదాలంటి ప్రార్థించాలని ఉన్నా నోరు మెదపలేకపోయింది. అలాగే నిలబడిపోయింది. హరిశ్చంద్ర మాటలకు శ్రీలక్ష్మి తెల్లబోయింది. అయినా తన ఇంటి విషయాల్లో అతనికేం పని? ఒక పక్క తమ ఇంటి వెలుగైన మావయ్య ఆసుపత్రిలో ఉంటే ఈ పెళ్ళేమిటి? అయినా తన మనసేమిటో తల్లికి తెలీదా? శ్రీలక్ష్మి, త్వరగా తయారవు, నీకు నచ్చిన బట్టలు తెచ్చుకుందువుగాని తల్లి హెచ్చరించింది. అమ్మా, దెబ్బతిన్నట్టు చూసింది శ్రీలక్ష్మి. మీ అమ్మాయి అమ్మాని కొత్తగా పిలవడం నేర్చుకుంటుందిలా ఉంది సావిత్రి. హరిశ్చంద్ర సిగరెట్ వెలిగించాడు. సావిత్రి ఆ పిలుపుకు శ్రీలక్ష్మి ఒళ్ళు మండిపోయింది. అమ్మా, మావ ఇంటికొచ్చాక అతని వివాహం, ఆ తర్వాతే నాది. పెళ్ళికొడుకు ఎవరో కాదు, రాజేంద్ర, తెలిసిందా అంది తీక్షణంగా. ఆమె కళ్ళు నిప్పులు కురుస్తున్నాయి. పిట్ట కొంచెం కోత ఘనం. హరిశ్చంద్ర గారు, మా మానాన్న మమ్మల్ని వదిలిపెట్టకూడదు. ఆమె కళ్ళు నిండుకున్నాయి. ఒకవైపు తన మేనమామపై హత్యాప్రయత్నం చేసి తనకు పెళ్లి సంబంధాలు వెతుకుతాడా? ఎంత ధైర్యం! చట్టము న్యాయము ఏమయ్యాయి? ఒకరిని హత్య చేస్తుంటే ఎవరైనా చూసి I witness ఇవ్వాలట. హత్య చేసినవాడు నేను హత్య చేస్తున్నాను చూడు అని పిలుస్తాడా? లక్ష్మి, ఆరు నూరైనా నూరారైనా ఆ పని మనిషి కొడుకిచ్చి చేస్తాననుకోవడం నీ భ్రమ అంది సావిత్రమ్మ. రాజేంద్రపై విపరీతమైన కోపం వచ్చింది శ్రీలక్ష్మికి. అతను వీలునామా మార్పించి ఆస్తి తన పేర రాయించుకోకపోతే ఈ అనర్థం జరగడానికి అవకాశం ఉండేది కాదు. ఏరుదాటి తెప్ప తగలేసే రకాలు. అయినా హరిశ్చంద్రకు అంతగా భయపడిపోతుందేం తన తల్లి? లక్ష్మి, హరిశ్చంద్ర అంకుల్ చూసిన అబ్బాయి మంచి బిజినెస్ మ్యాగ్నెట్, హోదా కలవాడనుకుంటున్నాం నచ్చజెప్పాలని చూసింది సావిత్రమ్మ. మీరు ఏ దేశానికి రాజుని తెచ్చినా సరే నాకొద్దు అంది ఖచ్చితంగా.
అయితే ఆ రాజాగారు మత్తుమందు చల్లారన్నమాట. సరే, అది ఎలా వదలగొట్టాలో నాకు తెలుసు. హరిశ్చంద్ర లేని మీసం మేలేశాడు. మీ అధికారం నుండి ఎలా తప్పించుకోవాలో నాకు తెలుసు అంది శ్రీలక్ష్మి. అతను ఓసారి నవ్వి వెళ్ళిపోయాడు. శ్రీలక్ష్మి చరచర తండ్రి గదిలోకి వెళ్ళి ఆయన ఎదుట నిలబడింది. ఆయన బనియన్పై ఉన్నాడు. చొక్కా లేకుండా అతన్ని చూస్తే అస్థిపంజరాన్ని చూసినట్లుంటుంది. వేరే సమయాల్లో అయితే వెంటనే లాల్చీ తీసి తొడుక్కునే వరకు ప్రాణం తీసేది. అలా అతని పక్కెముకలు లెక్కబెట్టేది. ఈరోజు అదేం గమనించలేదు. నాన్నా, ఈ ఇంట్లో నీ మాటకేం విలువలేదా? కాలం మారిపోయిందమ్మా. ఒకప్పుడు ఇంటి యజమాని అంటే ఎంతో గౌరవం ఉండేది. ఇప్పుడు దిష్టిబొమ్మ లాంటివాడు. మీ అమ్మ మాటకు ఎదురు చెప్పుకో అన్నాడు. నాన్నా అరిచింది లక్ష్మి. అవునమ్మా, అనువుగాని చోట అధికులమనరాదు, సర్దుకుపో తల్లి అని సలహా ఇచ్చాడాయన. ఆమెకొక్కటే ఆసుంది, అది రాజేంద్ర సహాయం. అమర్నాథ్ బంగ్లాకొచ్చినా ఆరోగ్యం పూర్తిగా బాగుపడలేదు. అందుకే ఆమె రాజేంద్ర కోసం వెళతానంటే పంపరని తెలుసు. తను నాటకమాడాలి. ఆమె ఓ నిర్ణయానికొచ్చింది. హరిశ్చంద్ర తీసుకొచ్చిన వరుణ్ణి చూసింది. సంతోషంగా వారడిగిన ప్రశ్నలకు జవాబులు చెప్పింది. ముహూర్తాలు కట్నాలు మాట్లాడుకుని వాళ్ళు వెళ్ళిపోయారు. రెండవ రోజు తల్లి దగ్గరకొచ్చింది శ్రీలక్ష్మి. అమ్మా, ఒక్కసారి మామయ్య దగ్గరకు వెళదాం అంది గారంగా. ఎందుకు? ముఖం చిట్లించింది సావిత్రమ్మ. బయటంతా ఏమనుకుంటున్నారో నువ్వు వినవమ్మా. మామయ్య ఆస్తిపైనే గాని అతనిపై ప్రేమ లేదంటున్నారు. ఒకసారి వెళ్ళొద్దాం అంది నిజాయితీగా. సావిత్రమ్మ క్షణం ఆలోచించింది. రేపు వెళదాం అంది. హరిశ్చంద్ర ఆయన భార్య రాధాదేవి కూడా వచ్చి శ్రీలక్ష్మి అభిప్రాయాన్ని బలపరిచారు. ఆ రాత్రి వాళ్ళు అక్కడే భోజనం చేసి వెళ్ళిపోయారు. మర్నాడు జీపులో తల్లి కూతురు హైదరాబాద్ వెళ్లారు. అమర్నాథ్ చాలా సంతోషించాడు. సావిత్రమ్మతో అతను మాట్లాడుతుండగా మెల్లగా శ్రీలక్ష్మి రాజేంద్ర గదివైపు వెళ్ళింది. అతను సీరియస్గా కూర్చుని లెక్కలు రాస్తున్నాడు. రాజా, అతని హృదయమంతా ఆ పిలుపులో వ్యక్తం చేస్తూ పిలిచింది. రాజా ఇటు తిరిగాడు. అతని చూపులు గంభీరంగా ఉన్నాయి. ఏమ్మా, ఏంటి? ఆమె దెబ్బతిన్నట్టు చూసింది. జవాబివ్వలేదు. ఇందాక భీమశంకరం గారు ఫోన్ చేశారు, కంగ్రాచులేషన్స్ అన్నాడు పెన్ను మూస్తూ. ఆమె ముఖం తెల్లగా పాలిపోయింది. చూడు శ్రీలక్ష్మి, సావిత్రమ్మగారు మంచి పనే చేశారు. నేను అమెరికా వెళ్ళిపోతున్నాను. ఈ దూషణలకు భూషణలకు దూరంగా వెళ్ళిపోతున్నాను. నాకు జీవితంపై విరక్తి కలిగింది. లక్ష్మి, నన్ను చేసుకుని నువ్వు సుఖపడలేవు. ఒకరికి అంకితమైన హృదయంలో ఇంకొకరికి చోటు ఇవ్వలేనని తెలిసిపోయింది. పిల్లాపాపలతో సుఖంగా వర్ధిల్లాలమ్మా. అనుకోకుండా ఆమె తలను దగ్గరకు లాక్కుని ఆశీర్వదిస్తున్నట్టు తల నిమిరాడు. అతని పరిష్వంగంలో అలాగే చచ్చిపోతే బాగుండనిపించింది శ్రీలక్ష్మికి. ఆ అమ్మాయికి కన్నీళ్లొస్తున్నాయి. బిగబట్టుకుంది. నలుగురికి ఉపయోగకరమైన పని చేయాలంటే విదేశాలే వెళ్ళక్కర్లేదు. పదవులు వద్దు అనుకున్నాను, కానీ విధి నాటకమాడిస్తోంది అన్నాడు నిట్టూరుస్తూ.
వెళ్ళక తప్పదా రాజా? అమర్ ఈ పరిసరాలకు దగ్గరవ్వాలంటే నేను దూరంగా వెళ్ళిపోవాలమ్మా. స్వదేశాభిమానం లేక కాదు అన్నాడు. శ్రీలక్ష్మి అతని నుండి దూరం జరిగింది. రాజా, ప్రేమించడం కంటే ప్రేమించబడ్డం చాలా అదృష్టం. శిల్ప అదృష్టవంతురాలు. ఇటు నీకు దూరమైనా నీ హృదయంలో శాశ్వత స్థానం సంపాదించుకుంది. అటు మామయ్యకు ఆరాధ్య దేవత అయింది అంది కన్నీటితో. చ, నీకేం తక్కువమ్మా. భర్తగా నిన్ను స్వీకరించలేను కానీ ఒక ఆత్మీయుడిగా ఏం అవసరం వచ్చినా నీ పక్కనే ఉంటాను. నాకిక్కడ విషయాలు రాస్తుంటావు కదూ తలాడించింది శ్రీలక్ష్మి. అతను చేయి చాచాడు. ఆ చేతిలో చేయి వేసింది. రాజా, వచ్చే జన్మకైనా నీ ప్రేమను పొందాలి అనుకుంది. అమర్నాథ్ తన వివాహం శ్రీలక్ష్మి వివాహాలయ్యాక వెళ్లమని రాజాను బలవంతం చేశాడు. అమర్, మనల్ని ఆడించే అతీత శక్తి ఏముంది? నా స్నేహం చల్లగా నీకు ఉపయోగకరమైందిగా ఉండాలిగాని శనిలా కాకూడదు. శ్రీలక్ష్మిది నీది రెండు వివాహాలు రెండుసార్లు తప్పిపోయాయి. నేనెక్కడున్నా నా హృదయం నీ చుట్టే పరిభ్రమిస్తుందని అర్థం చేసుకో. రాజా అమర్కు మాటలు రానట్టుండిపోయాడు. అతను పైకి బలవంతం చేసినా మనసులో రాజా వెళ్ళిపోవాలనే ఉంది. రాజాను అనుమానించి కాదు, తనను పొడిచిన వాళ్లపై కక్ష తీర్చుకోవాలని శత్రువుల కోసం గాలిస్తానంటున్నాడు. అది అమర్కు బొత్తిగా గిట్టలేదు. తనలోని పగ ఆరిపోదు. వాళ్లు రాజాని చంపడానికి వెనుతీరు. అందుకే త్వరగా అన్ని ఏర్పాట్లు చేశాడు. అమర్, సమాజంలో బ్రతకాలంటే అన్ని అనర్థాలకు దారితీసే ఆవేశం తగ్గించుకో. ఉపాయంగా అపాయాలు తప్పించుకో అన్నాడు. అమర్ కళ్ళు చెమర్చాయి. ఇంకొక విషయం గుర్తుంచుకో. లక్ష్మీభవన్లో సావిత్రమ్మగారున్నంతవరకు నువ్వు ఉండకు. అదో మృత్యు గృహంలా ఉంటుంది. చిత్రంగా ఉందిరా, నువ్వు శిల్ప ఒకే విధంగా ఆలోచిస్తారు అన్నాడు అమర్నాథ్. రాజా వెళ్లే రోజులు దగ్గర పడ్డాయి. నేను ఆయమ్మకు ఉత్తరం రాస్తాను అన్నాడు అమర్. అమర్, నాపై ప్రేముంటే ఆమె విషయం మర్చిపో. ఆమె నీకు రాసే ఉత్తరాలు ప్రేమతో అనుకునేవు. అదంతా నీ ఆస్తి పట్లున్న గౌరవం. నాకు ఉత్తరం రాయొచ్చుగా. టేక్ it easy రాజా, చేనొక్కాడు అమర్. అతను రాజా కూడా బొంబాయి వరకు వస్తానంటే రాజా వారించాడు. వద్దు, నువ్వింకా బలహీనంగా ఉన్నావు అని శిల్ప వినేలా అమర్ గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తలు చెప్పాడు. ఆ రాత్రి చిన్న విందులాంటిది ఏర్పాటు చేశాడు. భీమశంకరం కుటుంబంతో వచ్చాడు. రాజా, నీలాంటి కొడుకులేని నేను దురదృష్టవంతుణ్ణి. నన్ను అవహేళన చెయ్యని నీ ఔదార్యం జన్మలో మరిచిపోలేను. రాజా ఆశ్చర్యంగా చూశాడు. పిచ్చి భీమశంకరం ఇంతగా మాట్లాడుతున్నాడని ఆశ్చర్యపోతున్నావా? పిచ్చితనం కూడా ఓ వరమే బాబు. ఈసారి నిజంగా ఆశ్చర్యపోయాడు రాజా. సాయంత్రం ఫ్లైట్లో బొంబాయి బయలుదేరాడు. అతని మనసంతా ఖాళీ మైదానంలా ఉంది. అమర్ మాత్రం చెయ్యూపాడు. శిల్ప బలవంతంగా కన్నీరు ఆపుకుంటుందని అర్థమైంది.
మధ్యరాత్రి బయలుదేరవలసిన ఫ్లైటు సాంకేతిక ఇబ్బందుల వల్ల మధ్యాహ్నం 2 గంటలకు బయలుదేరుతుందంటే మెల్లగా బయటకొచ్చి వార్తాపత్రిక కొన్నాడు. హెడ్లైన్స్లో పడ్డ వార్త చూసి నో నో అంటూ పిచ్చిగా అరిచాడు రాజా. వాట్, ఏమైంది? ఎవరో ఇంగ్లీష్లో అడిగారు. ఓ గుడ్నెస్, అమర్! అతని ఆక్రందన ఆ జనంలో కలిసిపోయినట్లయింది. నిలబడలేనట్లొచ్చి సోఫాలో కూర్చుని మరోసారి పేపర్ తీశాడు. అందమైన అమ్మాయి అనురాగంతో చేసిన హత్య అన్న హెడ్డింగ్ కనిపించింది. హైదరాబాదు పట్టణానికి చెందిన జమీందారు వంశీయుడు అమర్నాథ్ ఒక పేదింటి పిల్లను ప్రేమించాడు. ఆ అమ్మాయి నాట్యకత్తే, మంచి నటి కూడా. తన బావతో కలిసి జమీందార్ను మభ్యపెట్టి నడిరోడ్డు మీదే హత్య చేయాలని ప్రయత్నించిన ఉదంతం ఇప్పుడు బయటపడింది. ఆ ప్రయత్నం విఫలం కాగా అతనింట్లో వివాహానికి పూర్వమే చేరి అతనికి అతని మేనకోడలు శ్రీలక్ష్మి ఆస్తికి మరో వారసురాలు అనుకున్న అమ్మాయికి నేర్పుగా విషమిచ్చింది. అమర్నాథ్ మరణించాడు. అదృష్టవశాత్తు మొదటి గుక్క పాయసం తాగగానే వాంతి చేసుకున్న శ్రీలక్ష్మి కోలుకుంటోంది. నిందితురాలు శిల్పను పోలీసులు అరెస్టు చేశారు. ఈ కేసును సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ రాజశేఖరరెడ్డి దర్యాప్తు చేస్తున్నారు. మతిపోయింది రాజాకి. శిల్ప హత్య చేస్తుందా? ఒక్క మాటకు కట్టుబడి త్యాగం చేసిన యువతి. తను ఎంత నష్టజాతకుడు! అమర్ అమరుడయ్యాడా? రాజా అంటూ పిలిచే నిన్నిక చూడలేనా? అతని కళ్లమట నీరు కారుతోంది. అమర్, నేను నిన్ను చంపుకున్నాన్రా. బొంబాయి వరకు వస్తానంటే నిన్ను రానివ్వలేదు పదే పదే అనుకున్నాడు రాజేంద్ర. అతని ప్లేను వెళుతుందని చేసిన అనౌన్స్మెంట్ గాని తోటి ప్రయాణికులు వెళ్లడం గాని గమనించలేదు. ఈ వార్త అబద్ధమైతే బావుండు అనుకున్నాడు పదే పదే. హైదరాబాద్ వెళ్లే ప్యాసింజర్స్ ఏదో మాట్లాడుకుంటుంటే అతను ఉలిక్కిపడ్డట్టు లేచి కౌంటర్ దగ్గరకు వెళ్ళాడు. హైదరాబాద్ రిటర్న్ టికెట్ అడిగాడు. ఇంకా 20 మంది వెయిటింగ్ లిస్టులో ఉన్నారు, సారీ అన్నాడు కౌంటర్ దగ్గర ఉన్నతను. చూడండి, నేను ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్లేన్లో వెళ్ళాలి అని వార్తాపత్రిక చూపి అమర్ తనకెంత సన్నిహితుడో చెప్పాడు. నేనేం చేయనండి, ఎవరైనా క్యాన్సిల్ చేసుకుంటే ఫస్ట్ మీకు ఇప్పిస్తానా టికెట్ అన్నాడు జాలిగా చూసి. Thank you అని టెలిఫోన్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేశాడు ఇంటికి. ఒకసారి భీమశంకరం గారిని పిలవండి అన్నాడు. భీమశంకరం రాజా గొంతు వింటూనే ఏడ్చేశాడు. ఒక్క మాట మాట్లాడలేకపోయాడు. భీమశంకరం గారు, నేనొస్తున్నాను, ఎట్టి పరిస్థితుల్లోనూ దహన సంస్కారాలు చేయించొద్దు అని ఆదేశించాడు. శ్రీలక్ష్మికి ఎలా ఉంది? అవతల నుండి పర్వాలేదన్న జవాబు విని ఫోన్ పెట్టేశాడు. ఎంత దారుణం జరిగిపోయింది! ప్రాణాలు తీసే ఈ ఆస్తుల కోసం జనం ఇంతగా పట్టుకుని ప్రాకులాడతారేం? ఇదంతా జరిగింది ఆస్తి కోసమేనా? సావిత్రమ్మ! రాజా పళ్ళు పటపటా కొరికాడు. అతని అంతరంగం అగ్నిలా దహించుకుపోతోంది. అతను కౌంటర్ దగ్గరకు వచ్చేసరికి ఓ దయామయుడు తను సాయంత్రం వెళ్ళిపోతానని తన టికెట్ ఇచ్చాడు. రాజా ఎలా ప్లేన్ ఎక్కాడో, ఎలా ఇల్లు చేరాడో అన్నీ యాంత్రికంగా జరిగిపోయాయి. హాల్లోని దృశ్యం చూసి అతని కాళ్ళు కదల్లేదు. అందమైన అమర్ రూపమే లేదు. నల్లబడిపోయిన ఓ శవం ఉంది. అనురాగపూరితంగా తనను చూసే చూపులు శాశ్వతంగా దూరమయ్యాయి.
నాయనా అమర్, నా పాపాలు నిన్ను పొట్టన పెట్టుకున్నాయా తండ్రి? హృదయ విదారకంగా ఏడుస్తున్న ఆయమ్మ కనిపించింది. తన కన్నతల్లి. రాజాకొక్క క్షణం అనిపించినా మరుక్షణమే అమర్ శరీరం పక్కన పడిపోయాడు. అమర్, నాతో మాట్లాడరా, ఒక్కసారి ఇటు చూడు. వికృతంగా మారిన ముఖం చేతుల్లోకి తీసుకుని అటు ఇటు కదిపాడు. ఏం తప్పు చేశాన్రా, నాకింత పెద్ద శిక్ష విధించావు? అంత గండం నుండి బయటపడి ఎందుకీ విషం పాలయ్యావు? రాజా తల బాదుకున్నాడు. దూరంగా కూర్చుని ఏడుస్తున్న సావిత్రమ్మ శాపనార్థాలు పెడుతోంది. అతనికేం వినిపించలేదు. అమర్ లేకుంటే తన జీవితమే లేదు. కాని అమర్పై జరిగిన అన్యాయానికి ప్రతీకారం తీర్చుకోవడానికైనా తను బ్రతకాలి. అతని ముఖం ఎర్రగా రక్తం కక్కుతున్నట్టుగా మారిపోయింది. అతని కండరాలు బిగుసుకున్నాయి. తను ఎంతో ఉదాత్తంగా ప్రవర్తించాలనుకున్నాడు. చివరికేం జరిగింది? పోలీసులు అతన్ని రకరకాల ప్రశ్నలు వేశారు. ఉచితమనిపించిన వాటికి జవాబు చెప్పాడు. అతను వెళ్లి బట్టలు మార్చుకునొచ్చాడు. ఒరే, నా పెళ్లి నీ చేతుల మీదుగా జరగాలి అనేవాడివి, నీ చావు జరుపుతున్నాన్రా అనుకున్నాడు మనసులో. ఆడపులిలా గర్జించింది సావిత్రమ్మ. అమర్ అమరంటూ మెత్తని కత్తిలా వాడి గొంతు కోసావు. ఇంకా కోపం పోలేదా? పగ చల్లారలేదా? మాకు మీకు ఎలాంటి సంబంధం లేదు, వెళ్ళు వెళ్ళు అని అరిచింది. రాజేంద్ర తనే అంత్యక్రియలు చేయాలనుకున్నాడు. వీల్లేదు, నీ నీడను కూడా భరించలేం మేం, వెళ్ళిపో వెళ్ళిపో, ఆయన చేస్తారు అంత్యక్రియలు అంది భీమశంకరం గారిని చూపిస్తూ. ఏమండి, నా మాట వినండి, రాజా తమ్ముళ్లాంటివాడు, వాడే చేయని ధైర్యం చేసి భీమశంకరం అన్నాడు. వీల్లేదు. ఆమె విడివడిన వెంట్రుకలు వేలుముడి వేసుకుని వచ్చింది. చూడండి సావిత్రమ్మగారు, మీకు ఆస్తి అడుగుతానని భయం కావచ్చు. మీ ఆస్తి మీ అంతస్తు మీకే ఉన్నాయి. కన్నతల్లి కూడా అందివ్వలేని అనురాగం వాడు నాకిచ్చాడు. వాడి ఆత్మశాంతి కోసం నేను ఈ పని చేయక తప్పదు అన్నాడు నిశ్చలంగా. హృదయ విదారకంగా ఏడుస్తూ ఆయమ్మ లేచొచ్చి ఎవరూ ఊహించని విధంగా రాజేంద్ర కాళ్లపై పడింది. రాజేంద్ర, నన్ను క్షమించు బాబు, నన్ను క్షమించు. నువ్వు కలహంసవు బాబు. మాలాంటి కాకుల్లాంటి లోకుల మధ్య ఉండదగినవాడు కావు బాబు. కన్న కొడుకును అందలమెక్కించాలని నీకు అన్యాయం చేశాను. ఆయమ్మ ఆగింది. ఈసారి రాజా తలెత్తి చూశాడు, ఆశ్చర్యంగా, అపనమ్మకంగా. అతను మొదటిసారిగా తల్లి కళ్ళల్లోకి సూటిగా చూశాడు. నా మాట నమ్ము బాబు, నేను నీకు తల్లిని కాను. నీ భవిష్యత్తు అంధకార బంధురం చేసి నా కొడుకు భవిష్యత్తు స్వర్గధామం చేద్దామనుకున్న పాపిని. తల బాదుకుంది. నాకు మీరు నువ్వనేది ఒక్క మాట అర్థం కావడం లేదు అన్నాడు అయోమయంగా చూస్తూ. ఆమె పెద్దావిడ, తన పాదాల దగ్గరుంది. లేపాలన్న విషయం కూడా మరిచిపోయాడు. అవును రాజా, మీ నాన్నకిచ్చిన మాటకు కట్టుబడి నీ అవస్థలు నీ బాధలు భరించాను అన్నాడు భీమశంకరం వచ్చి రాజా భుజంపై చేయి వేసి.
బాబూ, విధి నాకు బాగా బుద్ధి చెప్పింది. నా కళ్ళు తెరిపించడానికి నా ప్రాణం తీసినా బావుండేది. నా అమర్ నా కొడుకు ప్రాణం తీసింది. ఎవరి భవిష్యత్తు కోసం ఇన్ని పాట్లు పడ్డానో. ఆవిడ భోరున ఏడ్చింది. రాజా లేచాడు. అతను కర్తవ్య విమూఢుడై నిల్చున్నాడు. ఏది నమ్మాలో ఏది మానాలో అతనికి అర్థం కావడం లేదు. ఇదో కొత్త నాటకమా? బావుంది బావుంది. తల్లి కొడుకులు కలిసి మంచి నాటకమే ఆడుతున్నారు. సావిత్రమ్మ గయ్యమంది. సావిత్రమ్మ, నీ నాటకాలన్నీ బయటపెడితే ముఖం దాచుకోవడానికి స్థలం వెతకాలి, జాగ్రత్త. కళ్ళు తుడుచుకుంది ఆయమ్మ. సావిత్రమ్మ ముఖం వెలవెలబోయింది. ఆమె అసహాయంగా రెండు చేతుల్లో ముఖం కప్పుకుని ఏడుస్తూ లోపలికి పరిగెత్తింది. అందరూ ఆశ్చర్యంగా చెవులు కొరుక్కున్నారు. దయచేసి మీరు చెప్పేది ఏదైనా ఉంటే తర్వాత చెప్పండి. వాడి అంతిమ యాత్రైనా శాంతిగా సాగనీయండి అన్నాడు. అందరూ ఒక్కసారిగా ఊరుకున్నారు. రాజానే చూస్తున్నారు. అమర్ అంత్యక్రియలు రాజా తన చేతుల మీదుగా జరిపాడు. అతనికి తమ అనుబంధం గుర్తుకొచ్చింది. అమెరికాలో ఉన్న క్షేమంగా ఉండేవాడేమో అనుకున్నాడు. అతని చితికి నిప్పు పెడుతూ, నా అనుభవం క్రోడీకరించి నీలో జ్ఞానజ్యోతి వెలిగించి ఈ ప్రపంచానికి ఉపయోగపడే వ్యక్తిగా తీర్చిదిద్దాలనుకున్నాను. నీ చితికి నిప్పంటించాలనుకోలేదు అని కళ్ళు తుడుచుకున్నాడు. రాత్రంతా నిద్రలేక అమర్ గదిలో అటు ఇటూ తిరిగాడు. మెల్లగా భీమశంకరం గారు రావడం చూశాడు. రాజా పచార్లాపాడు. ఆ క్షణంలో భీమశంకరం కాలమే మారిపోయిందయ్యా అనే అమాయకుళ్లా కనిపించలేదు. అమృతం హాలాహలం ఒకేలా సేవించే గంభీర మూర్తిలా కనిపించాడు. రండి భీమశంకరం గారు. రాజా, అలా పిలవకురా, ఒకసారి బావాను అనరా ప్లీజ్. మీరు ముందు ఈ ఆయమ్మ సంగతేంటో తేల్చండి అన్నాడు అసహనంగా. భీమశంకరం నిట్టూర్చాడు. వచ్చి రాజా దగ్గరున్న మంచంపై కూర్చున్నాడు.